Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో కాకరకాయ నిమ్మకాయ కాంబినేషన్ ఊరగాయ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఉంది. కాకరకాయ నిమ్మకాయ చేదు ఉండదండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
రాత్రిగా బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టినానండి. గుడ్డలో బాగా తడి లేకుండా అయిపోయింది ఈ నిమ్మకాయలు, కాకరకాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ కాకరకాయలు నిమ్మకాయల్ని తరుక్కోవాలండి, కట్ చేసుకోవాలి. నాలుగేమి 8 దబ్బలుగా అవి చూపిస్తున్నా. ఇట్లా ఇట్లా రెండైనా చేసుకోవచ్చండి, కానీ నిన్న దీన్ని మళ్ళీ 4 చేస్తున్నా, ఎందుకంటే వేస్ట్ కాకూడదండి. కావాలంటే 2 దబ్బలు వేసుకుంటారు. ఇట్లా కట్ చేసుకోవాలండి. బాగుండే నిమ్మకాయలు మచ్చలు ఉండేటి మటుకు తీసేసుకోవాలండి.
అన్నీ కట్ చేసి
కట్ చేసినాక ఇప్పుడు కాకరకాయ చూపిస్తా, కాకరకాయలు కూడా చూపించాలి కదా. ఈ నిమ్మకాయలు ఇట్లా కట్ చేసుకోవాలండి. పక్కన పెట్టేసి కాకరకాయలు ఇట్లా చక్రాల్లాగైనా ఇట్లా చేసుకోవచ్చండి. ఇట్లా కాకుండా నేను ఈ చిన్నగానే నిమ్మకాయ దబ్బల్లాగే కట్ చేసుకుంటున్నా. పండిపోయినవి వద్దండి, పచ్చిగుండేటే తీసుకోండి. ఇది కలుపుకోవడానికి లేండి, కలిపి ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇట్లే కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. కాకరకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసినాక నీకు కొలతలు అవన్నీ చెప్తా.
మా పాపకు రేపు ఎగ్జామ్ ఉందండి, అందుకు telugu
సీరియస్గా ఇదిగోండి, నిమ్మకాయలు కట్ చేసిన, కాకరకాయలు కట్ చేసిన, పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యకండి. ఇవి కారం లేకుండా ఉండేటి అయితేనే బాగుంటాయండి. కారం ఎక్కువైతే మళ్ళీ దీంట్లో కారం వేయాలి, ఎండుమిర్చి కారం. ఇవి ఎంత అంటే 40 కాయలండి. 40 కాయలకు కేజీ కాకరకాయలు, 20 కాయలకు అర్ధ కేజీ కాకరకాయలు అయినా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మటుకు ఒక 100 గ్రాములు వేసుకున్నా కేజీ దానిలకు, కేజీ కాకరకాయలకు. మళ్ళా మనము నిమ్మకాయ రసం వేసుకోవాలండి, బాగా గుజ్జు రావాలా. 3 రోజుల తర్వాత నిమ్మకాయ రసం వేస్తా. ఇప్పుడు ఇవన్నీ కలిపేస్తున్నా. ఈ గన బాగా ఊరితే బాగుంటాయండి పచ్చిమిరపకాయలు దీంట్లో. ఇది చిన్న స్పూన్లేండి, ఒక 3 స్పూన్లు వేస్తున్నా పసుపు. దీనికి ఒక కాలు కేజీ ఉప్పు పడుతుందండి, గల్లు ఉప్పు వేస్తున్నా. ఇదేం కొలతలు కాకపోయినా అందాసైనా పెట్టుకోవచ్చండి, అంటే కొంతమందికి రాదని చెప్తున్నా. ఏం కొలతగానే పెట్టుకోవాలని ఏం లేదు, ఎట్లా పడితే అట్లా పెట్టేసుకోవచ్చు ఈ ఊరగాయ మటుకు. ఇదంతా బాగా కలిపేసుకొని ఒక బకెట్లో పెట్టేసుకుంటే ఓ 3 రోజుల తర్వాత తీయాలండి. ఇదంతా కలిపేస్తున్నాను, మళ్ళీ 3 రోజుల తర్వాత చూపిస్తాలేండి. ఇదండి 3 రోజులు అయింది. kakarakaya, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ ఊరగాయ ఇది బాగా ఊరిందండి. ఇట్లా అంటేనే తెలుస్తుందండి. మొన్న వేరే దాంట్లో కలిపి ఇట్లా వేసి పెట్టిన జాడీ కానీ ఏదైనా ప్లాస్టిక్ కానీ. ఇప్పుడు ఇంకా కొంచెం మూట రావాలి ఇది. ఈ నిమ్మకాయలండి, మనము ఇప్పుడు నేను కేజీ కాకరకాయలు 40 నిమ్మకాయలు చెప్పినా కదా, మళ్ళీ 20 కాయలు మనము పిండుకోవాలండి. దీంట్లో ఇవి కట్ చేసి పెట్టుకున్న. దీనికి ఇంకా మళ్ళీ కావాల్సిన పదార్థాలు ఆయిలు, ఇంగువ, కారము, మెంతులు, ఆవాలు. ఇప్పుడు ఇవన్నీ పిండేసుకొని ఇవి మెంతుల్ని వేయించుకోవాలండి. వేయించి ఎన్ని వేయాలో చెప్తాను. వేయించేసిన ఆల్రెడీ నేను ఇంకా మిక్సీకి వేసుకోవాలి మీకు చూపించాలని. 3 4 5 5 స్పూన్లు వేసినానండి కేజీ దాంట్లకు. ఇవి నేను మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు అంతకన్నా ముందు ఇవి పిండుకుందామండి.
బాగా గుజ్జు వస్తుంది ఇవి వేసుకుంటే. మళ్ళీ నిమ్మకాయ రసం వేసుకుంటే. ఇవన్నీ పిండి కలుపుదాం. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసినానండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా. ఇది 200 గ్రాములు ఉంటుందండి, పడుతుంది. ఎందుకంటే కాకరకాయలకు నిమ్మకాయలకు రెండింటికి కావాలి కదా, అందుకు ఇది కొంచెం వేడి కావాలండి. దీనికి ఒకవేళ వేసుకోకపోయినా పర్వాలేదండి, ఇది తిరగమాత బాగానే ఉంటుంది, బాగా ఊరే కొద్దీ ఇంకా బాగుంటుంది. కానీ నేను వేస్తున్నా, అది అలవాటు నాకు ఎందుకో. మళ్ళా ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని వేసుకున్నా పర్వాలే, మొత్తానికి వేసుకున్నా పర్వాలేదండి. అందుకు నేను అంతా వేసేస్తున్నా, కొంచెం కాగని. ఆయిల్ కాయిందండి. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా, ఒక 2.5 స్పూన్ వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, అవే వేగుతాయి. ఇంగువ అండి ఒక 2 స్పూన్లు పడుతుంది. ఈ ఇంగువ వల్లేనండి బాగా రుచి వస్తుంది. ఇది మనమంతా కలుపుకుండే లోపల చల్లగా అయిపోవాలండి. ఈ చల్లగా కానీ ఇంకా అక్కడ పెట్టేసుకుందాం. ఈ నిమ్మకాయలన్నీ పిండేసుకున్నామండి. ఇది ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా కొన్ని పడతాయండి, మళ్ళైనా వేసుకోవచ్చు. గుజ్జు ఎక్కువ రావాలి కదా, బాగుంటుంది. దీనికి కాలు కేజీ మిరప్పొడి పడుతుంది. ఇప్పుడు ఇది పట్టుకొని వచ్చిన మెంతి పొడి అండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద దాంట్లో గిన్నెలో వేసుకొని అయినా కలుపుకోవచ్చండి. నాకు కొంచెమే కదా అని నేను కలుపుతున్నా ఇట్లా.
కారం అంతా కొంచెం కలుపుకున్నాక ఇట్లా అనుకోండి, బాగా కలుస్తుంది. మనకు రసము సరిపోకపోతే మళ్ళీ అయినా పిండుకోవచ్చు, ఉప్పు కలుపుకోవచ్చు, కారం కలుపుకోవచ్చు అండి. ఎందుకంటే 3 రోజులే కదా అయింది, ఇంకొక 2 రోజులు చూసి మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలే. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయిందండి, తిరామాత వేసేస్తున్నా. ఇది కూడా బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయ ఊరగాయ అండి. మనం తిరమాత వేసినాం కదా, నిమ్మకాయ గుజ్జు అదే రసం కూడా పిండినాం కదండి. ఇదిగోండి గుజ్జు కూడా బాగా వచ్చింది నిమ్మకాయ రసం కలపడం వల్ల ఊరిందండి. ఇప్పటికి నేను 3 రోజులకు కారము అవన్నీ వేసిన, ఉప్పు కూడా ఇంకొంచెం పట్టిందండి, సరిపోయింది. ఇప్పటికేమో కాకరకాయ కూడా ఇప్పుడు వారం అయిందండి నేను పెట్టి. కాకరకాయ తింటే అసలు చేదే లేదండి, బాగుంది. ఈ kakarakaya ఆరోగ్యానికి మంచిది, నిమ్మకాయ కదండి. నిమ్మకాయ పైత్యం చేసినప్పుడు నిమ్మకాయ దెబ్బ తింటే పైత్యం తగ్గుతుందండి. ఇంకా కొద్దిగా నూనె కూడా పట్టిందండి నాకు, చూసుకొని వేసుకోవచ్చండి దీంట్లో ఉప్పు కారం 3 రోజులకు. ఇదండి మనం పచ్చిమిరపకాయ వేసినాం కదా, ఒక 6 నెలలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. బయట ఏం పెట్టుకోవద్దండి, తిరమాత కూడా అంతా దానికి వేసుకోవద్దండి. నేను ఎందుకంటే నేను ఎవరన్నా వస్తూ ఉంటారు మాడబిడ్డలు వాళ్ళందరూ, అందుకని ఇద్దామని పెట్టిన మా అమ్మ వాళ్ళంతా. నేను ఇంత పచ్చడి ఏం చేసుకోను కదా, అందుకని నేను అన్నిటికీ వేసుకున్నా. మీరు కావాలంటే ఊరబెట్టేసుకొని కొంచెం కొంచెం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిరమాత వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఈ ఊరగాయ అండి ఉప్మా, ఇది మజ్జిగన్నంలోకి దేంట్లోకైనా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.